Hi all, welcome back to my channel Seetha and Praneeth. ఈరోజు వీడియోలో మనం వెజిటేబుల్ పులావ్ ఎంతో క్విక్గా ప్రెషర్ కుక్కర్లో ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. దీనికి ముందుగా కొంచెం ఆయిల్ హీట్ చేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులోకి మనకి కావలసిన బిర్యానీ సామాన్లన్నీ వేసుకుందాము. మరాఠీ మొగ్గ, యాలకులు, జాపత్రి అండ్ నెక్స్ట్ వచ్చేసరికి కొన్ని లవంగాలు, స్టార్ అనేస్ ఏవైతే ఉంటాయో అవన్నీ, బిర్యానీ ఆకు, ఇవన్నీ కూడా మనం యాడ్ చేసుకుందాము. ఇవన్నీ యాడ్ చేసుకున్న తర్వాత మనం ఇందులోకి సన్నగా చాప్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ఒక రెండు, టొమాటో ముక్కలు, టొమాటో ముక్కలు కూడా ఇలా పొడుగ్గా చీరుకోవాలి. సో ఇవన్నీ కూడా యాడ్ చేసుకున్న తర్వాత ఇందులోకి కొంచెం చిన్నగా చాప్ చేసి పెట్టుకున్న క్యారెట్ ఆర్ ఎల్స్ క్యారెట్ తురుము కూడా వేసుకోవచ్చు. నెక్స్ట్ ఇందులోకి కొంచెం జీడిపప్పు యాడ్ చేసుకుందాము, పచ్చి జీడిపప్పు. సో ఇది కూడా యాడ్ చేసుకున్న తర్వాత ఇందులోకి మీల్ మేకర్ యాడ్ చేసుకుందాము. మీల్ మేకర్ మీ ఇష్టం, మీకు ఇష్టం ఉంటే కనుక యాడ్ చేసుకోండి, లేకపోతే మీరు స్కిప్ చేసుకోవచ్చు. సో మీల్ మేకర్ వేస్తే ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. నెక్స్ట్ ఇవి యాడ్ చేసుకున్న తర్వాత మనం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న బంగాళాదుంపలు కూడా యాడ్ చేసుకోండి. బంగాళాదుంప ఒక బంగాళాదుంప తొక్క తీసుకుని చిన్న చిన్న ముక్కల కింద చాప్ చేసుకుని ఇందులో యాడ్ చేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి ఉల్లిపాయలు యాడ్ చేసుకుందాము. ఉల్లిపాయలు కూడా సన్నగా తరిగిన ఉల్లిపాయలు యాడ్ చేసుకుందాము. నేను ఒక ఉల్లిపాయ తీసుకుని సన్నగా చాప్ చేసి పెట్టుకున్నాను. సో ఇవి కూడా యాడ్ చేసుకోండి. సో ఇవన్నీ యాడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఒకసారి స్పూన్తో మిక్స్ చేసుకుందాము, గరిటెతో. ఇవన్నీ ఒకసారి గరిటెతో కలుపుకోండి. నెక్స్ట్ ఇందులోకి మనం కొంచెం సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీరని యాడ్ చేసుకుందాము. అండ్ నెక్స్ట్ ఇందులోకి మనం మేతి కూడా వేసుకుందాము. సో ఇదంతా ఒకసారి స్మాష్ చేసుకుని మేతి కూడా యాడ్ చేసుకోండి. ఇవన్నీ యాడ్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి తిప్పుకోండి. నెక్స్ట్ ఇందులోకి కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు యాడ్ చేసుకోండి. సో ఇవన్నీ యాడ్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి స్పూన్ తోటి ఒకసారి మిక్స్ చేసుకోండి. సో నెక్స్ట్ ఇందులోకి వన్ కప్ రైస్ తీసుకుంటే టూ కప్స్ వరకు వాటర్ యాడ్ చేసుకుందాము. సో ఇవన్నీ కొంచెం బాగా కుక్ అయిన తర్వాత మాత్రమే మనం వాటర్ యాడ్ చేసుకోవాలి. సో ఇవన్నీ ఒకసారి లో టు మీడియం ఫ్లేమ్ అడ్జస్ట్ చేసుకుని అవి బాగా కుక్ అయిపోయిన తర్వాత వాటర్ యాడ్ చేసుకోండి. సో ఇలాగా వన్ కప్ రైస్కి టూ కప్స్ వరకు వాటర్ తీసుకుని కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసుకున్నాను. అండ్ నెక్స్ట్ ఇందులోకి మనం కొంచెం ధనియా పౌడర్ అండ్ జీలకర్ర పౌడర్ అండ్ మీ దగ్గర మసాలా పొడి ఉంటే మీ ఫ్లేవర్ కొద్దీ కొంచెం యాడ్ చేసుకోండి. సో ఇవన్నీ యాడ్ చేసుకుని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. సో ఇలాగా అన్ని మసాలాలన్నీ దానికి పట్టేలాగా ఒకసారి అన్నీ బాగా మిక్స్ చేసుకోండి. సో ఇలా మిక్స్ అయిన తర్వాత మనం ఆల్రెడీ రైస్ వాష్ చేసుకుని పెట్టుకుంటాం కదా, ఆ రైస్ వాష్ చేసుకుని పెట్టుకున్న రైస్ని ఇందులోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాము. సో ఇలాగా రైస్ యాడ్ చేసుకున్న తర్వాత మనం ఒక మూడు విజిల్స్ వచ్చేంత వరకు, త్రీ టు ఫోర్ విజిల్స్ వచ్చేంత వరకు మనం దీన్ని కుక్ చేసుకుని నెక్స్ట్ స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. సో విజిల్ చల్లారిన తర్వాత చూస్తే, చూస్తున్నారా, ఎంతో పొడి పొడిలాడుతూ మనకు వెజిటేబుల్ పులావ్ అనేది రెడీ అయిపోయింది. సో చూసినట్టయితే ఇలా క్వాంటిటీతో మీరు ఇలా చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది అండ్ చాలా క్విక్గా కూడా అయిపోతుంది. సో ఎప్పుడైనా కూరగాయలు ఇవేమీ లేదు అన్నప్పుడు కొంచెం వేడివేడిగా తినాలి అని ఉంటే ప్రాసెస్ చాలా ఈజీగా ఉంటుంది. జస్ట్ వెజిటేబుల్స్ చాప్ చేసుకుని మనం చేసుకోవడమే. So if you like this video, please do like, share, subscribe my channel Seetha and Praneeth. Thank you.